చిన్నని ఏంటి <laughs> క్యూట్ స్మైల్ అని. ఏంటి కాలు తంతున్నావు? ఆ? అబ్బా, నువ్వు తీయమ్మా, అలా పెట్టుకోవచ్చా చెప్పు? ఇది వదులు. Very good. అదిగో అంతే. అది కరెక్ట్ కాదు నాని, అలా పెట్టుకోకూడదమ్మా. నాని ఏంట్రా కంటిన్యూగా తీ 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 తీ. ఓ ఓ ఓ ఓ తీ చిన్ననే, పెట్టుకోకూడదన్నా భయం లేదు నీకు? నవ్వుతున్నావు. అమ్మ చెప్తా, నీ మీద కంప్లైంట్ చేస్తా, పాలు ఇవ్వదప్పుడు, సరేనా? అయినా నేను పాలాడుతా డాడీ అంటావా? నో. అబ్బా, అమ్మ అమ్మ కొడుతుంది నిన్ను, అమ్మ కొడుతుంది. అదిగా అదే ఆట నీది. వెరీ గుడ్, అట్లా నవ్వాలి, అది అలా ఆడుకోవాలి తెలుసా? అలా ఆడుకోవాలి. Very good. ఇప్పుడే లేచాడు మా చిన్నని, లేచాడు, కొంచెమే పాలు తాగాడు, ఇంకా ఆడుకుంటున్నాడు. ఆ ఆ ఆ ఆ. పిలుస్తున్నావు నాని? ఆ? ఏం చేస్తున్నావు పైన? ఓ అమ్మా, మాటలు నేర్చుకుంటున్నావా, నేర్పిస్తున్నావా? ఆ. అలా పెట్టుకుంటే వాంతులు అవుతాయి నోట్లో ఏలు పెట్టుకుంటే, తెలుసా? పాలు కాస్త పెరుగై వస్తుంది బయటికి. ఓ ఓయమ్మా, ఓ ఏంట్రా గొంతు పెంచుతున్నావు? ఆ? చిన్నాని నోట్లు పెట్టుకోకూడదు, తీసే నన్ను తీపిచ్చి తీసే నన్ను. అబ్బా ఏమైంది? ఓ.
చూడు ఎలా తన్ని పెడుతున్నా నాని. చాలే నాని, నాని, నాని. ఇదో చిన్నాని నీ బొమ్మ. ఇదిగో వెనక్కి పెట్టా. ఆ. ఆ. నో, నో. తీసి పెట్టుకో, చూద్దాం. ఇప్పుడు వాంతి చేసుకోవాలి నాని, నీకుంటుందిరా. అబ్బా, చూడు చూడు. నో తీ. అమ్మ కొడుతుంది నాని, అమ్మ కొడుతుంది. జురుతున్నాడమ్మా. తీ తీ తీ, చేతులు తీ, చేతులు తీ నాని. అటు పెట్టుకునేది, వాంతులు అవి చేసుకునేది. అదేమన్నంటే పై ఎవరు కొట్టినట్టుగా తిట్టినట్టుగా పక్కింటి వాళ్ళు కూడా రావాలి, అలా వచ్చేది. ఆ? అది అమ్మ పట్టుకుంది అలా. వదిలు వదులు, ఆడే ఆడుకుంటాడు ఆయన. ఇప్పుడు ఆడి బల్లి ఆయన మనల్ని ఆడిస్తాడు. చిన్నాని, ఓ చిన్నాని. ఏ తన్వేష్, నీకు భయం లేదరా నాని? చేతి అమ్మా. అది తన్నాడు అమ్మ, మూతి తగిలింది నాని. అయ్యా, నువ్వు అమ్మని దెబ్బ తీసావు అనుకో, అమ్మ నీకు ఇంకా పాలీదు. అమ్మని బాగా చూసుకోవాలి నువ్వు. అయ్యా ఊరే. ఆవు. <laughs> నాని. చిన్నని కాళ్ళు పైకెత్తటం. చిన్నని. చెప్పు, ఎవరిని పిలుస్తున్నావు? ఫోన్ చేస్తున్నావు ఏంది ఇంతకీ? ఎవరికి చేస్తున్నావు ఫోను? ఆ?
ఆ. ఆ. ఆవ్. ఓ ఓ. ఆవ్. ఆ. మారిపోయింది, మారిపోయింది. ఓకే. అబ్బా అబ్బా, ఏమి ఇంత కచ్చి? ఎలా తంతాడు? <laughs> సరే సరే.